నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి రైతుల సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగిస్తున్నారని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పిఏసీఎస్ చైర్మన్ మెట్ల రామకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రైతు పండుగ కార్యక్రమం ఉద్దేశాన్ని తెలియజేశారు. రైతులకు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాల్లో భాగంగా రైతు రుణమాఫీ ఇల్లందు నియోజకవర్గంలో దాదాపుగా కోటిన్నరకు పైగా లబ్ధి జరిగిందని తెలిపారు. రైతులకు సన్న రకానికి క్వింటాకు 500 బోనస్ ఇవ్వడం జరుగుతుందని, రైతు పెట్టుబడిలో భాగంగా రైతులకు 15,000, కౌలు రైతులకు 12,000 అందజేసేందుకు కృషి జరుగుతున్నట్లుగా తెలిపారు. రైతు బీమా, ఉచిత విద్యుత్ తదితర సంక్షేమ పథకాలతో రైతులకు కావలసిన అన్ని సదుపాయాల్ని కాంగ్రెస్ ప్రభుత్వం అందజేస్తుందని పేర్కొన్నారు. భవిష్యత్తులో రైతులకు మరిన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టబోతున్నట్లుగా తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు రైతుల మంచి చెడుల గురించి ఆలోచించి రైతులకు ఎంతో మేలు చేయాలనే ఆలోచనతో రైతు పండుగ కార్యక్రమం అనేది ఇవాళ పెట్టడం జరిగింది. మరి అందులో భాగంగా రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో రకాలుగా మేలు చేస్తూ మరి వారికి అండగా నిలుస్తూ మరి వస్తుంది. అందులో భాగమే మా రుణమాఫీ ఒకటి. రుణమాఫీ ఇల్లెందు సొసైటీలో దగ్గర దగ్గర 1,55,00,000 రూపాయలు మరి రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. అంతేకాకుండా 2 లక్షలు పైబడ్డ రైతులకు కూడా అతి త్వరలో చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి దానితో పాటు రైతన్నలు మరి బాగుపడాలనే ఆలోచనతో గిట్టుబాటు ధర కల్పిస్తూ మరి దానికి బోనస్ కూడా ప్రకటించటం మనందరికీ తెలిసిన విషయమే. బోనస్ ఒక కింటాకు 500 రూపాయలు చొప్పున మరి మన ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా ఇవాళ కొనుగోలు చేసిన ధాన్యానికి ప్రతి ఒక్క రైతుకు బోనస్ పడుతూ ఉన్నది. అంటే కింటాకు 500 బోనస్ అంటే ఒక ఎకరాకు వచ్చేసి తక్కువలో తక్కువ 25 క్వింటాలు మరి దిగుబడి వస్తుంది. అంటే ఒక్క ఎకరానికి వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చేటువంటి బోనసు 12,500 రూపాయలు. అది మరి ప్రతి ఒక్క రైతన్న గమనించాలని చెప్పి కోరుకుంటూ మరి దానితో పాటు ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ మరి ఒక పక్క అభివృద్ధిని మరి ముందుకు నడిపిస్తూ ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి మన భారతదేశానికి ఆదర్శంగా నిలుస్తుందని చెప్పి నేను కోరుతున్నాను. దానితో పాటు రైతు భరోసా కూడా ఎకరానికి 15,000 చొప్పున మరి అతి త్వరలో ఇవ్వాలనే ఆలోచనతో మన ప్రభుత్వం మరి ఉంది. దానితో పాటు కౌలు రైతులకు కూడా ఎకరానికి 12,000 రూపాయల చొప్పున ఇవ్వటానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇవన్నీ ఇదే కాకుండా మరి ఉచిత కరెంటు కానివ్వండి, మరి ఫ్రీ బస్సు కానివ్వండి, ఇట్లా ఒకదానితో పాటు ఒకటి ఇట్లా సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతూ మరి మన తెలంగాణ ప్రభుత్వం ముందుకు దూసుకుపోతుంది. మరి ఇవన్నీ మన రైతు సోదరులను గమనించాలి. ఎందుకంటే ప్రతి రైతుకి మేలు చేయాలన్నదే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మరి ఈ ప్రభుత్వానికి ఉన్న ఆలోచన అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.